Savitri.
ఈ రాయిని ఇంట్లో పెట్టుకోవడం వల్ల నరదిష్టి ఉండదు. మనము ఎప్పుడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ దొరుకుతుంది. ఇది తెచ్చి ఇలా ఎదురుగా హాల్లో పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల నరదిష్టి అనేది ఉండదు. ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. Please support me. మీకు లైవ్లోనే ఇంకొక విషయం చెప్తాను. ఈ ఒంటెలు ఉన్నాయి కదా, ఒంటెల్ని మనం ఇంట్లో పెట్టుకోవడం వలన మనకు ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. నేనైతే ఖచ్చితంగా నాకు జరిగిన విషయమే చెప్తున్నాను. ఈ ఒంటెలు ఇంట్లో ఉండడం వల్ల మనకి ఏమైనా లోన్లు అట్లాంటివి మనకి శాంక్షన్ కావాలంటే ఖచ్చితంగా అవుతుంది. ఎప్పుడైనా 2 ఒంటెల్ని ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిది. నాకు తెలిసిన విషయం మీతో చెప్తున్నాను. నాకు జరిగిన విషయం కూడా. నేను చాలా కష్టాలు పడ్డాను, చాలా ఇబ్బందులు పడ్డాను. అప్పుడు నేను ఇలాగే యూట్యూబ్లో ఒకసారి చూసి ఒంటెల్ని తీసుకొచ్చుకున్నాను. ఇవి తీసుకొచ్చుకున్నప్పటి నుండి నాకు డబ్బు సమస్య లేదు. చాలా అంటే చాలా నాకున్న గోల్డ్ కూడా నా ఒంటి మీద ఉన్న గోల్డ్తో సహా లేకుండా చేసుకునే పరిస్థితి వచ్చింది అప్పుడు నాకు. కానీ ఇలా ఒంటె తీసుకొచ్చుకున్నప్పటి నుండి, నాకు ఒంటె ఇంట్లో ఉన్నప్పటి నుండి అంతా మంచిగా జరిగింది ఫ్రెండ్స్.
మీకు ఈరోజు నేను చెప్పాల్సిన విషయం ఇదే, ఈ రాయి గురించి, ఈ ఒంటె గురించి. నేను మాత్రం తిరుమలకి వెళ్ళినప్పుడు ఈ రాయి తీసుకొచ్చుకున్నాను. నరదిష్టి లాంటివి ఏమన్నా ఉన్నా, మనకి ఆర్థిక ఇబ్బందులు కలిగిన ఈ రాయి ఎవరైనా వచ్చినప్పుడు మనని మీద కుళ్ళుకున్న వాళ్ళు ఉంటే ఇది కరిగిపోతూ ఉంటుంది. అంటే ఒక గుట్టలాగా చిన్న చిన్నగా కరిగిపోతూ ఉంటుంది. అది మనకి ఏర్పడిపోతుంది, మనకి ఇంట్లో మనకి ఎంత నరదిష్టి ఉంది అనే విషయం. ఇంట్లో లాఫింగ్ క్లబ్స్ ఒకటి నవ్వేది, ఒకటి నార్మల్గా ఉండేది, రెండు పెట్టుకోవాలి. ఒకటే పెట్టుకోకూడదు. ఓకేనా గైస్? ఇవి రెండు ఉండాలి. ఒక నవ్వేది మాత్రమే పెట్టుకోకూడదు. అంటే మనం ఎప్పుడు నవ్వుతూ ఉండం కదా. రెండు కష్టం సుఖం రెండు భరించాలి. ఈ లైవ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో విషయాలు చెప్తాను నేను, నాకు జరిగినవి. ఇది చూడండి, ఈ సెంటు బాటిల్. ప్రతి శుక్రవారం మనం ఇల్లు తూడ్చుకునేటప్పుడు ఈ సెంట్ని ఈ ఇల్లు తుడుచుకునే వాటర్లో పోసి తూడ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం దక్కుతుంది. ఇవన్నీ నేను ఫాలో అవ్వేటియే చెప్తున్న చిన్న చిన్న విషయాలు, నా జీవిత అనుభవాలు ఇవి. మనకు కష్టం వచ్చినప్పుడు చెప్పేవారు ఎవరు లేకపోతే ఎలా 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 అని తెలుసుకోవాలనుకుంటాం కదా. ఓకే గైస్, ఈ బుద్ధుడి విగ్రహం ఉంది కదా, ఇది పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇంట్లో మనకి ఒక నిలకడమైన బుద్ధి జ్ఞానాన్ని వస్తుంది బుద్ధుడి విగ్రహం ఇంట్లో ఉంటే. ఇది ఎప్పుడైనా పడమరం వైపు చూసేటట్టు పెట్టుకోవాలి బుద్ధుడి విగ్రహం ఉంటే. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు నేను చెప్పాలనుకున్నది. మీకు నచ్చితే గనక లైక్ చేయండి. శ్రీనివాసుడిని చూస్తున్నారు కదా, గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.
ఇలా ఇంట్లో రంగురంగుల బొమ్మలు ఏవైనా హాల్లో పెట్టుకోవడం వలన ఎవరైనా వచ్చినా వాటి మీదనే దృష్టి పడుతుంది. అలాగే ఎక్వేరియం. ఈరోజు ఇంకొక విషయం కూడా మీకు చెప్తున్నా, ఎక్వేరియం కంపల్సరీ ఉండాలి. దీని వలన మనకి నరదృష్టి ఉండదు. ఇది కూడా నాకు అనుభవమే. ఎక్వేరియం అనేది చాలా బాగా ఉంటుంది. మనకి చాలా ఆర్థిక పరిస్థితి వచ్చి మనకి చాలా నరదిష్టి ఉందంటే ఈ చేపలు చనిపోతాయి. అప్పుడు మనకు అర్థమైపోతుంది. లేకపోతే సంవత్సరాలైనా ఏం కాదు. మూడు సంవత్సరాల చేపలు ఫ్రెండ్స్ ఇవి అలాగే ఉన్నాయి. నేను తెచ్చుకున్నప్పుడు 2 మంత్స్ 15 చేపలు చనిపోయాయి. తెచ్చి వేసిన కొద్దీ చనిపోయాయి. తర్వాత ఇంక నరదిష్టి అనేది పోయాక ఇలా ఆగిపోయాయి. కొన్ని కొన్ని లైఫ్లో నమ్మాలి అనేది నా ఉద్దేశం. నెక్స్ట్ లైవ్లో వెంకటేశ్వర స్వామి గురించి కూడా చెప్తాను. స్వామిని నమ్ముకోవడం వలన, కష్టాలు వచ్చినప్పుడు స్వామికి మొక్కుకోవడం వలన మనం ఎలా బయటపడతాం అనేది నేనైతే నా అనుభవాన్ని చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎవరో ఏదో చెప్తే కాదు, నాకు తెలిసిన విషయాన్ని మాత్రమే చెప్తాను మన ఛానల్లో. ఓకే ఫ్రెండ్స్, నా పేరు వరలక్ష్మి. మన ఛానల్ వచ్చేసి హరహర మహాదేవ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye friends.